వేసవి సెలవులు ముగిశాయి. ఇవాల్టి నుంచి బడులు తెరుచుకోనున్నాయి. విద్యా వ్యవస్థలో మార్పులు తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం తొలి రోజునే పిల్లలకు పాఠ్య, నోటు పుస్తకాలు అందించనుంది. బట్టలు, బూట్లు, సాక్సులు, బెల్టు, బ్యాగుతో కూడిన కిట్ ఇవ్వటంతో పాటు నేటి నుంచి బడికి పోదాం కార్యక్రమం కూడా అమలు చేయనున్నారు.
రాష్ట్రంలో నేటి నుంచి పాఠశాలలు పునః ప్రారంభమవుతున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకొచ్చిన అనేక మార్పులు 2025-26 విద్యా సంవత్సరంలో అమల్లోకి వస్తున్నాయి. రాష్ట్ర చరిత్రలో మొదటిసారి పాఠశాలలు పునః ప్రారంభమయ్యే సమయానికి పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలను 100% బడులకు చేరవేశారు. బడులు తెరిచిన రోజే వాటిని అందించనున్నారు. వైసీపీ ప్రభుత్వంలో పాఠశాల విద్యలో విధ్వంసం సృష్టించిన జీవో 117ను రద్దు చేసి కొత్తగా 9 రకాల పాఠశాలల విధానాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా కొత్తగా ఈ ఏడాది 8398 ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేసింది. ప్రాథమిక స్థాయిలో తరగతికి ఒక టీచర్ చొప్పున వీటిల్లో ఉంటారు. పిల్లలు 60 మంది లోపు ఉంటే ప్రధానోపాధ్యాయ పోస్టుతో పాటు ముగ్గురు టీచర్లను ఇస్తారు. ఉపాధ్యాయ బదిలీలు ప్రతి ఏటా నిర్వహించేందుకు ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చారు. దీని ప్రకారం ఈ ఏడాది బదిలీలు నిర్వహించారు. రాష్ట్రంలో 1373 మంది సబ్జెక్టు టీచర్లకు హెచ్ఎం గ్రేడ్ 2గా పదోన్నతులు కల్పించారు. 3382 మంది ఎస్జీటీలకు సబ్జెక్టు టీచర్లు హెచ్ఎంలుగా పదోన్నతిచ్చారు. పాఠ్యపుస్తకాలపై ఎలాంటి రాజకీయ నేతల చిత్రాలు లేకుండా ఆకర్షణీయంగా తీసుకొచ్చారు. వాటిని సెమిస్టర్ల వారీగా ముద్రించారు. 3 నుంచి 5 తరగతులకు గతంలో 12 పుస్తకాలు ఉండగా ఇప్పుడు సెమిస్టర్లో 4 పాఠ్యపుస్తకాలకు కుదించారు. 6 నుంచి 9వ తరగతి వరకు తెలుగు, ఆంగ్లం, హిందీ కలిపి ఒక్కటిగా ముద్రించారు. దీంతో పాఠ్యపుస్తకాల బరువు, సైజు తగ్గిపోయింది. 100% పాఠ్యపుస్తకాలు, నోటు పుస్తకాలను ఇప్పటికే బడులకు చేరవేశారు. విద్యార్థుల సంఖ్య పెరిగినా ఇబ్బంది లేకుండా ఉండేందుకు అదనంగా ప్రతి జిల్లా కేంద్రంలోనూ 4% పుస్తకాలు నిల్వ ఉంచారు. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే 6 నుంచి 10 తరగతుల విద్యార్థులకు ఈ ఏడాది నుంచి విలువల విద్య పుస్తకాలను అందించనున్నారు. ప్రభుత్వ సలహాదారు చాగంటి కోటేశ్వరరావు సూచనలతో రాష్ట్ర విద్యా పరిశోధనా శిక్షణ మండలి ఈ పాఠ్య పుస్తకాలను రూపొందించింది. రాజ్యాంగం విలువలు తెలిసేలా మినీ రాజ్యాంగ పుస్తకాలను విద్యార్థులకు అందిస్తున్నారు. ఫౌండేషనల్, బేసిక్, ఆదర్శ ప్రాథమిక పాఠశాలల్లో ప్రవేశాలకు 6 ఏళ్ల వరకు తీసుకుంటారు. 5 ఏళ్ల వయసు నుంచి 6 ఏళ్ల వరకు ప్రవేశాలు కల్పిస్తారు. ఈ 3 బడులు ఆవాసానికి కిలోమీటరు 6 నుంచి 8 తరగతులుండే బడులు 3 కిలోమీటర్ల దూరంలో ఉంటాయి. ఈ నిర్ణీత దూరంలో బడులు లేకపోతే ప్రభుత్వం రవాణా భత్యం చెల్లిస్తుంది. వీటిని నేరుగా తల్లుల ఖాతాల్లో వేస్తారు. గత ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో 117ను రద్దు చేయడంతో మిగిలిన సబ్జెక్టు టీచర్లలో కొందరిని క్లస్టర్ స్థాయిలో ఉంచారు. వారిని ఎవరైనా ఉపాధ్యాయులు బడికి సెలవు పెడితే అక్కడికి పంపిస్తారు. 4693 మంది స్కూల్ అసిస్టెంట్లను ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులుగా సర్దుబాటు చేశారు. విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలతో పాటు 3 జతల ఏకరూప దుస్తులు, బూట్లు, 2 జతల సాక్సులు, బెల్టు, బ్యాగును కలిపి కిట్గా ఇస్తారు. పాఠశాలల్లో ప్రవేశాలు పెంచేందుకు ఇవాల్టి నుంచి బడికి పోదాం కార్యక్రమం అమలు చేస్తారు.
ప్రభుత్వ పాఠశాలలో గత ప్రభుత్వంలో అసంపూర్తిగా వదిలేసిన నిర్మాణ పనులు పూర్తి చేసేందుకు దాదాపు 7,500 కోట్ల వరకు అవసరం కానున్నట్లు అంచనా వేశారు. ఈ విద్యా సంవత్సరంలో వచ్చే ప్రవేశాలు, పిల్లల సంఖ్య ఆధారంగా మౌలిక సదుపాయాల పనులు చేపట్టనున్నారు. ప్రభుత్వ బడులకు స్టార్ రేటింగ్ ప్రకారం సదుపాయాలు కల్పించేందుకు మరో ప్రతిపాదన సిద్ధం చేశారు. అన్ని బడులకు స్టార్ రేటింగ్ రావాలంటే 13,000 కోట్లు అవసరం కానున్నాయి.
ఆడుతూ పాడుతూ చదువుకునేందుకు పాఠశాలలో అద్భుతమైన వాతావరణం నెలకొల్పామని విద్యా IT శాఖ మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఆకలి వేస్తే మధ్యాహ్నానికి డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజనం ద్వారా ఆరోగ్యకరమైన ఆహారం అందిస్తున్నామన్నారు. విద్యా సంవత్సరం బడిగంట మోగేసరికి సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యార్థి మిత్ర పథకం ద్వారా విద్యార్థులందరికీ కొత్త యూనిఫామ్, పుస్తకాలు, షూ, బెల్ట్, బ్యాగు అందజేస్తున్నట్లు వివరించారు. తల్లికి వందనం పథకాన్ని ఇవాళే ఆరంభిస్తున్నామని ప్రకటించారు. సమస్యలు పరిష్కరించి సంస్కరణలు ఆరంభించామని ఉద్ఘాటించారు. బాలలే మన ప్రపంచం, వారి చదువే మనకు గీటురాయని కొనియాడారు. ఉపాధ్యాయులే మనకు దిక్సూచి అని, పిల్లల బంగారు భవితకు బాటలు వేద్దామని పిలుపునిచ్చారు. విద్యా సంవత్సరం ఆరంభం సందర్భంగా విద్యార్థులు, టీచర్లు, సిబ్బంది, అధికారులతో పాటు విద్యాశాఖ యంత్రాంగానికి మంత్రి శుభాకాంక్షలు తెలిపారు.